సెల్వ ఒక అతన్ని మెడ పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు. నా కూతురు ఎక్కడ ఉందో నీకు తెలుసు కదా, చెప్పు, చెప్తావా లేదా? ఆ బుడ్డోడు నా కూతురు కలిసే తిరుగుతున్నారు, వాళ్ళు నీ దగ్గరే ఉంటారు, ఎక్కడ ఉన్నారో చెప్తావా లేదా, లేదంటే చంపేస్తానని చెప్పి సెల్వ అయితే వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో ఇదంతా కూడా అక్కడ ఉన్న కైలా అలాగే బాబీ వీళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక కైలాకి కోపం వచ్చి అక్కడ ఉన్న రాయి తీసుకొని వాళ్ళ నాన్నకి గురిపెట్టి వాళ్ళ నాన్నకైతే విసిరేస్తుంది. విసిరేయగానే సెల్వ ఒక్కసారిగా అతని మెడ వదిలేసి అబ్బా ఏంటి ఏమైంది అని చెప్పి ఒక్కసారిగా తన తలని చూసుకుంటాడు. ఇక తన తలకి బ్లడ్ రావటంతో ఏంటి ఎవరు కొట్టారు నన్ను, దేంతో కొట్టారు, దేంతో కొట్టారు అని చెప్పి చుట్టుపక్కలంతా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఒక రాయి దొరుకుతుంది. అది చూసి సెల్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవరు కొట్టారు నన్ను ఈ రాయితో అని చెప్పి చుట్టుపక్కలంతా కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ చాలా కోపంతో రగిలిపోతూ ఉన్న కైలాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సెల్వ అక్కడ ఉన్న బొడ్డోడు అయిన బాబీని అలాగే కైలాని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి వీళ్ళు ఎక్కడ ఉన్నారా, ఉండండి రా వస్తున్నాను, మీ పని చెప్తానని చెప్పి సెల్వ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అది చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక కైలా మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా ఎంతమందిని చంపుతూ బతుకుతావు నువ్వు అని చెప్పి కోపంతో రగిలిపోతూ వాళ్ళ నాన్నని కొట్టాలని అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ మాత్రం సెల్వ రావడంతో భయపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.